మాజీ సీఎం కేసీఆర్ జిల్లాల పర్యటనపై కాంగ్రెస్ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రస్తుత కరువుకు కారణం బీఆర్ఎస్ కాదా అని నిలదీశారు. భూగర్భ జలాలు అడుగంటడంతోనే పంటలు ఎండిపోతున్నాయని చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో కేసీఆర్ కుటుంబం లక్షల కోట్లు సంపాదించుకుందని ఆరోపించారు కాంగ్రెస్ నేతలు.
బీఆర్ఎస్ హయాంలోనే రైతులకు సాగునీటి కష్టాలు మొదలయ్యాయన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. శాసనసభ సమావేశాలకు హాజరు కాని ప్రతిపక్ష నేత పంట పొలాలు తిరుగుతున్నారని విమర్శించారు. భూగర్భ జలాలు అడుగంటడంతో అన్నదాతలు ఇబ్బంది పడాల్సి వస్తోందన్నారు. ప్రాజెక్టులపై ఎప్పుడు చర్చకు రమ్మన్నా వచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు.
గతంలో మీరున్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడే వర్షాభావం తక్కువ ఉండడం కారణంగా ఇలా భూగర్భ జలాలు అంటికి కట్టి దాని తదుపరి ఏర్పడిన పరిణామాల వల్లనే ఈరోజు అక్కడో ఇక్కడో రైతుకు నష్టం జరిగిందంటే ఇదే కారణం. ప్రాజెక్టులో నీళ్ళ నిల్వ, దాని మేనేజ్మెంట్కి సంబంధించి మీరు ఎప్పుడు ఎక్కడ చర్చకు రమ్మంటే కూడా మన ప్రభుత్వం చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నది.
కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో కేసీఆర్ లక్షల కోట్లు దోచుకున్నారన్నారు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్. అధికారం పోయిందని ఫ్రస్ట్రేషన్లో కేసీఆర్ మాట్లాడుతున్నారని చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ చేయించిందే కేసీఆర్ అన్నారు. విచారణలో రాధాకిషన్ అన్ని విషయాలు బయట పెడుతున్నారన్నారు వివేక్. ఫోన్ ట్యాపింగ్ విషయం చిన్నది కాదని కేసీఆర్ మెడకు చిక్కుకుంటుందన్నారు.
అసలు కేసీఆర్కి ఓడిపోయినందువలన ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకు అర్థమవుతుంది. ఏదైతే అహంకారంతో పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలపైన ఏదైతే ఆయన అహంకారం చూపించిండ్రో, మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రజలే ఆయనకు సరైన గుణపాఠం నేర్పించినారు.
కేసీఆర్ పొలం బాటపై ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఫైర్ అయ్యారు. పదేళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ రైతుల సమస్యలను పట్టించుకోలేదన్నారు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఏడు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని గుర్తు చేశారు. ఖమ్మం జిల్లాలో రైతులకు బేడీలు వేసి జైలుకు పంపించిన ఘనత గత కేసీఆర్ సర్కార్కే దక్కిందన్నారు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం.
పదేళ్లు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్ననాడు ఏనాడు రైతుల సమస్యలు పట్టించుకోలే, రైతుల గురించి ఆలోచించలే. ఆయన అధికారంలో ఉన్ననాడు ఏడు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఏ ఒక్క రైతును పరామర్శించిన పాపాన పోలేదు. ఖమ్మం జిల్లాల రైతులకు ఒక దొంగలకు పిక్ పాకెట్లకు వేసినట్టు బేడీలేసి జైలుకు పంపించినటువంటి నీచ చరిత్ర ఆనాడు కేసీఆర్.
దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే వచ్చే ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించాలన్నారు ఎమ్మెల్యే వేముల వీరేశం. మోదీ, అమిత్ షా కలిసి దేశాన్ని నాశనం చేస్తున్నారని మండిపడ్డారు. ఓట్ల కోసమే కేసీఆర్ కరువు పర్యటనలు చేస్తున్నారని విమర్శించారు.
కేసీఆర్ వచ్చినప్పుడు ఒకటే అంటుండు, వేటాడుతాం వెంటాడుతాం తరుముతాం అంటుండు. ఈడీ వేటాడుతుంది, వెంటాడుతుంది, ఫోను ట్యాపింగ్ తరుముతుంది. ఈ రెండు మిమ్మల్ని వేటాడుతూ తరుముతూ ప్రజల ముందు మిమ్మల్ని దోషులు నిలబెడుతుంటే ఇంకా జ్ఞానం లేకుండా ఇంకా బుద్ధి లేకుండా ఈ ఆరోపణలు చేయటం అనేటువంటి సరైనది కాదు. మీ పద్ధతి మార్చుకోండి.
కేంద్రంలో పదేళ్లు అధికారంలో ఉన్న బీజేపీ రైతులకు చేసిందేమీ లేదన్నారు ప్రభుత్వ whip Adluri Laxman. Sugar factory ఎందుకు ప్రారంభించలేదని నిలదీశారు. నల్ల చట్టాలను ఉపసంహరించాలని ఢిల్లీ సరిహద్దుల్లో ధర్నా చేస్తున్న రైతులను మోదీ సర్కార్ తీవ్ర ఇబ్బందులకు గురిచేసిందన్నారు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు పంట నష్టపోయిన రైతులకు పదివేల రూపాయలు ఇస్తామన్న నష్టపరిహారం ఏమైందని ప్రశ్నించారు అడ్లూరి.
దేశంలో అన్ని వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, అన్ని వర్గాలకు అండగా ఉండేది జాతీయ కాంగ్రెస్ పార్టీ. భారతదేశంలో రైతాంగం అంతా వేలాది మంది ఢిల్లీ మర్యాద నిరాదీక్ష చనిపోతే నల్ల చట్టాలు తీసుకొస్తే నల్ల చట్టాలను వ్యతిరేకించకుండా ఎక్కువ రోజు కూడా మాట్లాడకుంటుండి మీ మోడీ చేసిన నిర్వాహకుని ప్రధానమంత్రి మోడీ ఎంతమంది ఎన్ని వేల మంది రైతులు చనిపోయారు.
గత బీఆర్ఎస్ సర్కార్ విద్యార్థులు, నిరుద్యోగులను నిర్లక్ష్యం చేసిందన్నారు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చి యువతకు న్యాయం చేశామన్నారు. రేపు తుక్కుగూడలో జరిగే బహిరంగ సభకు యువత పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు.
గూడలో ఏర్పాటు చేసే జన జాతర సభకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్ఎస్యూఐ శ్రేణులకి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, పెద్ద ఎత్తున మీ మీ జిల్లాలకెళ్ళి పెద్ద ఎత్తున విద్యార్థులని ఈ యొక్క కార్యక్రమానికి మోహరించి ఈ యొక్క కార్యక్రమానికి తీసుకొని వచ్చి పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
బాబు జగజ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జగజ్జీవన్ రామ్ జీవిత చరిత్రపై రచించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు మంత్రి. అనంతరం జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దేశ ఉప ప్రధానిగా, కార్మిక శాఖ మంత్రిగా అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టిన మహనీయులని కొనియాడారు. గోదావరి ఖనిలో పర్యటించారు పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ. ఫైవ్ ఇంక్లైన్ ఏరియాలో మదీనా మసీద్లో నిర్వహించిన ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే పేదల అభివృద్ధి సాధ్యమన్నారు వంశీకృష్ణ. మూడు నెలల్లోనే ఐదు గ్యారంటీలను అమలు చేశామన్నారు. రాబోయే రోజుల్లో పేదల కోసం మరిన్ని స్కీములు అమలు చేయబోతున్నామన్నారు వంశీకృష్ణ.